మహర్షుల తాళపత్ర గ్రంథాలలో దాగి ఉన్న శాస్త్రీయ నిత్య జీవన వికాస రహస్యాలు Talapatra Nidhi day one thirty two. దేహము కూడా పాపాలు చేస్తుందా? మానవుడు తన బుద్ధితో కొన్ని పాపాలు చేస్తే దేహం కూడా తనేమన్నా తక్కువ అన్నట్టు తన మానాన తాను చేసుకుపోతుంది. హత్యలు, వ్యభిచారము, దొంగతనము, మద్యము, మాంసభోజనము ఇవన్నీ దేహం చేస్తుంది. అలాగే నాలుక అబద్ధాల్ని ఈర్ష్యతోనూ అసూయతోనూ అనేక చాడీలు చెబుతుంది. పురుషుని మనసు పరస్త్రీ వైపుకు, స్త్రీ మనసు పరపురుషుని వైపుకు పోయి పాపాన్ని మనకు మూటకడుతుంది. శరీరము కామం వైపు, లోభము వైపు, మదము వైపు, హేమ హేయమైన అవినీతి పనుల వైపు లాక్కెళుతుంది. ఐహికమైన ఆ విషయాలను మనుజుడు తనకిచ్చిన బుద్ధితో మనస్సును నిగ్రహించుకోవాలి. అలా చేసిన వాడే భగవంతునికి ప్రీతిపాత్రుడవుతాడు.